మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు రవికుమార్ అండి. మాది vinukonda సిద్ధార్థ నగర్. సిద్ధార్థ నగర్లో మేము ఒక 30 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి. మా ఏరియాలో ఇంతకు ముందు కానీ ఎప్పుడు ఏదైనా పోవటం కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవండి. గత ఒక నెల అట్లా ఇక్కడ బాగా బండ్లు పోవటం, ఎవరు పడితే వాళ్ళు రాత్రులు ఇష్టం వచ్చినట్టు తిరగటం, కొత్త వ్యక్తులు, ఇవన్నీ జరుగుతున్నాయండి. పోలీసులు కూడా తిరుగుతున్నారు, కానీ ఇంతకుముందు అంత లేదని నేను అనుకుంటున్నాను. రీసెంట్గా నా బైక్ ఒక 3 డేస్ బ్యాక్ పోయిందండి. ఇక్కడ యూనికాన్ అండి నా బైక్, హోండా యూనికాన్. బండి నెంబరు AP 05 CT 1518 అండి. బండి పోయింది. వెంటనే అది ఈవినింగ్ బండి 8 ఆ టైం హ్యాండిల్ వేసి పెట్టామండి. హ్యాండిల్ వేసి పెడితే నైట్ పడుకునేసరికి 12:30 అయిందండి. మేము చెక్ చేస్తూనే ఉన్నాము, ఈ బండ్లు పోతున్నాయి vinukondaలో అది ఇది అని తెలుసు. చెక్ చేసుకుంటూనే ఉన్నాము. తెల్లారి చూసేసరికి బండి లేదు. వెంటనే పీసీకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. రీసెంట్గా ఇక్కడ మా ఫ్రెండ్స్ది కూడా బైక్ ఒకటి పోయింది వెన్నపూస కాలువలో. ఒక 5 డేస్ 6 డేస్ బ్యాక్ వెనక 2 లైన్లు బ్యాక్ సైడ్ కూడా ఒక బండి పోయింది. తెలుసు ఇట్లా బండ్లు పోతున్నాయి అని తెలుసు, ఇట్లా పోతుంది vinukondaలో ఒక బండ్లు పోతున్నాయని తెలిసి జాగ్రత్త పడ్డాము. అయినా కానీ బండ్లు బాగానే పోతున్నాయి. బండ్లు సుమారు ఒక 35-40 బండ్లు దాకా vinukondaలో పోయినాయి. చుట్టుపక్కల రికవరీ చేస్తున్నారు, నరసరావుపేట అటు సైడ్ రికవరీ చేస్తున్నారు, కానీ ఇక్కడ ఎలా ఉందనేది మనకు ఐడియా లేదు. రాత్రి కూడా మా అన్నయ్య షాపు ఉంది ఇక్కడ, అక్కడ 2 మోటార్లు దొంగతనం చేయడం జరిగింది. సీసీ కెమెరా ఉంది పక్కన, బస్ స్టాండ్ పక్కనే కొత్తపేటలోకి బస్ స్టాండ్ నుంచి కొత్తపేటలోకి ఎంటర్ అయ్యే రూట్లో ఇది జరిగింది. పోలీసులు రాత్రి కూడా బాగా తిరుగుతున్నారు అది ఇది అని చెప్పి చెప్పారు, కానీ వీళ్ళు తిరగడం హెవీ అయిపోయింది. దొంగలు కూడా ఇలా అడ్డు అదుపు లేకుండా పోయిందండి. ఎట్లాగైనా మా బండ్లు కొంచెం రికవరీ చేసి ఆ దొంగలు పట్టుకోవాల్సిందిగా suman tv వారికి కోరుతున్నాము. పోలీసులు గారు ఒక విజ్ఞప్తి.
నా పేరు సాగర్ బాబు, నేను విఆర్ఓగా పనిచేస్తున్నాను. నేను నా బైక్ ఇక్కడ వెన్నపూస కాలనీకి వచ్చేసి మూడో నెల ఇక్కడ నా బైక్ రాబరీ జరిగింది. 20వ తారీఖు సాయంత్రం పూట నైట్ టైము ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చేసి నా బైక్ని తీసుకుని వెళ్ళిపోయారు. బైక్ నెంబర్ వచ్చేసి AP 39 CB 8242, Hero Honda Shine CB Shine bike 2019 model. So ఇలా ఈ ఒకటే కాదు, ఈ ఏరియాలో చాలా జరిగి ఉన్నాయి. బైకులు దొంగతనాలు అనేవి చాలా విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. మేము ఆల్రెడీ ఈ విషయమై స్టేషన్ కూడా కంప్లైంట్ చేసి ఉన్నాము. ఈ విషయం గురించి పోలీసు వారు కూడా త్వరగా అప్రమత్తమై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నామండి.
నా పేరు రామకృష్ణ అండి. ఇది రెండు బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ నేనే చేయించాను. ఈ బిల్డింగ్ ఓనర్లు అమెరికాలో ఉన్నారు. దీని రెండింటి మెయింటెనెన్స్ నేనే చేస్తాను. రాత్రి దొంగతనం జరిగింది. ఈ రెండు షాపులు మోటార్లు పక్కన రూమ్లో మేము పెట్టి తాళాలన్నీ వేసాము. రాత్రి దొంగలు వచ్చేసి రెండు మోటార్లు ఎత్తుకుపోయారు. ఒక మోటార్ కూడా, రెండు మోటార్లు పోయాయి. ఒకటేమో పిస్టన్ పంపు, ఒకటేమో మామూలు మోటారు. రెండు మోటార్లు పోయాయి. మరి ఈ సెంటర్లో ఇది ఆర్టీసీ బస్ స్టాండ్, ఇంత సెంటర్ అయ్యుండి కూడా మరి ఇట్లా ఎత్తుకుపోతున్నారు. ఏమో అది అర్థం కావట్లేదు. మరి నిన్నగాక మొన్న ఒక 2 రోజుల క్రితం ఇంటి ముందు పెట్టిన బైక్ మా తమ్ముడిదే బైకు, యూనికార్న్ బైక్ తీసుకెళ్ళిపోయారు. అది ఎత్తుకుతానే ఉన్నాం 2 రోజుల నుంచి. పోలీసు వారికి కంప్లైంట్ కూడా ఇచ్చాము. కానీ మరి ఏందో మరి ఇంకా దాని గురించి ఏమి రాలేదు, తెలియలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా suman tv వారికి కొంచెం ధన్యవాదాలు చెప్పుకోవాల్సి ఉంది. వాళ్ళన్నా కొంచెం వచ్చి మమ్మల్ని అడగటం అది నాకు ఆనందకరంగా ఉంది. ఏదైనా దొరుకుతాయని మేము ఆశిస్తున్నాము. పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాము.
మాది నాగిరెడ్డిపల్లి సెకండ్ లైన్. ఒక నెల రోజుల క్రితం మాది బండి పోయింది. బండి నెంబర్ AP 07 BA 9463 CD deluxe. నెల రోజుల బండి. ఈ ఏరియాలో కొన్ని బండ్లు పోతున్నాయి. దయచేసి బండ్లు ఎతకాలి. ఈ బండి రికవర్ చేయాల్సిందిగా పోలీసులను కోరుతున్నాను.
కేసు పెట్టాం, కేసు పెట్టాం, కేసు కూడా పెట్టాం, పెట్టి
కంప్లైంట్ పెట్టాం. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టాం. దాదాపు 1.5 1 మంత్ పైన అవుతుంది.
అంతవరకు
ఏ రికవర్ లేదు. కొంచెం చూసి బండి ఎతకాల్సిందిగా కోరుతున్నాను. అది ఈ ఏరియాలో ఒకటే కాదు, చాలా పోయాయి. చుట్టుపక్కల కూడా 4-5 బండ్లు పోయాయి. కాబట్టి కొంచెం ఈ బండ్లు ఎతకాల్సిందిగా కోరుతున్నాను.
ఎవరు పట్టించుకోవట్లేదు.